తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటాన్ని నేటి తరానికి తెలిపే విధంగా పాఠ్యాంశంలోకి చేర్చి పోరాట యోధుల విగ్రహాలను హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ప్రభుత్వం ఏర్పాటు చేయాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. వరంగల్ బొల్లికుంటలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట డెబ్బై ఆరవ వార్షికోత్సవ సభ సిపిఐ నాయకులు దండు లక్ష్మణ్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి మేకల రవి, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్కే బాష్మియా రమేష్, జిల్లా నాయకులు భూస్వ రవీందర్, గన్నారపు రమేష్, దామెర కృష్ణ, శరత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తక్కెళ్లపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటాన్ని నేటి తరానికి తెలిపే విధంగా పాఠ్యాంశంలోకి చేర్చి పోరాట యోధుల విగ్రహాలను హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ప్రభుత్వం ఏర్పాటు చేయాలని అన్నారు.
వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి యోధుల విగ్రహాలను ట్యాంక్ బండ్ మీద పెట్టాలని డిమాండ్ మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అంశాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా తెలంగాణ రైతాంగ రైతాంగ సాయుధ పోరాటం ఆ రోజు ఈ ప్రాంతాన్ని భారతదేశం లోపల విలీనం చేయాలని చెప్పి నిజాం నవాబు మరి నిరంకుశ పాలనను అంతమొందించాలి, వెట్టి చాకరిని అంతమొందించాలి, బానిసత్వాన్ని అంతమొందించాలి, ఈ ప్రాంతాన్ని విముక్తి చేసి భారతదేశంలో విలీనం చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, మొగ్దు మోయినుద్దీన్ పిలిపించినటువంటి సాయుధ పోరాటం సంవత్సర కాలం పాటు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల జరిగి ఈ తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి చేసి భారతదేశ భారతదేశం లోపల విలీనం చేసినటువంటి చరిత్ర ఈరోజు మరి మన కొత్త తరం ప్రజలకు, కొత్త తరం యువకులకు ఈ చరిత్ర తెలియనటువంటి అంశం. ఈ చరిత్రను తొక్కిపెట్టి గత పాలకులు కానీ, ఈ రోజు ఉన్నటువంటి పాలకులు కానీ ఆ రోజు జరిగినటువంటి పోరాటాన్ని వెలుగులోకి తీసుకురాకుండా, ప్రజలకు తెలియజేయకుండా మరి వ్యవహరిస్తూ ఉన్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల ఆ రోజు జరిగినటువంటి చరిత్రను, పోరాట యోధుల చరిత్రను చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్ది మోయినుద్దీన్ల చరిత్రను ప్రజలకు వివరించేటువంటి క్రమంలో ఈ యొక్క వార్షికోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ వార్షికోత్సవాల సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి భావితరాలకు తెలియజేసేటువంటి బాధ్యత, తెలియాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నదని ఈ ప్రభుత్వానికి తెలియడంతో పాటు ఎవరైతే ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిందో బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ముగ్ధు మోయినుద్దీన్ల విగ్రహాలను ట్యాంక్ బండ్ మీద పెట్టి తెలంగాణ స్ఫూర్తి వనాన్ని, తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి వనాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట పోరాటానికి మరి గౌరవం ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రోజు చేసినటువంటి త్యాగదనుల పోరాటం వల్లనే ఈరోజు ఈ ప్రాంతం విముక్తి జరిగింది. ఈ ప్రాంతం లోపల వెట్టి చాకరీ పోయింది. పది లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. ఈ రోజుకు కూడా అదే స్ఫూర్తితో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల భూమి లేనటువంటి పేదలకు భూ పంపిణీ చేస్తూ ఆ పోరాట స్ఫూర్తితో భూ పోరాటాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసులుగా భూ పోరాటాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. ఈ పోరాటం భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నంతకాలం, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నంతకాలం ఈ పోరాటం కొనసాగుతుంది. పేద ప్రజలకు పేద ప్రజలకు అండగా ఈ ఎర్ర జెండా ఉంటుంది. దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వ్యవసాయ భూములు, ప్రభుత్వ భూములన్నీ కూడా ప్రజలకు చెందేంతవరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తాను.